డ్యామేజ్ వచ్చింది అన్న, ఇవాళ వచ్చేసింది, అందుకే పిలిచా.
ఎక్స్చేంజ్ చేశారు. ఇవాళ వచ్చింది. ఆఫర్ ఉందమ్మా దీనికి కుక్కర్కి. దాదాపు మూడు వేల ఎనిమిది వందల ముప్పై.
రెండు వేలకు వచ్చింది.
ఇది ఎక్కడ ఉంది?
అందుకే నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా. అమెజాన్ వాళ్ళు ఎమ్మటే తెల్లారే ఇస్తారు కదక్క.
మనం ఉంటుంది దానిలో. ఎలా బుక్ చేసుకోవచ్చు అని, ఎన్ని రోజులకు కావాలి, మనం ఊర్లకు వెళ్ళినా
ఎమ్మటే ఇస్తాడు.
ఉంటుంది మెసేజ్. నేను కూడా చేసి పట్టుకున్నా.
కానీ ఎమ్మటే నిన్న నిన్న చూడు ఎన్ని కార్డులు ఇచ్చాడు.
వారంటీ కార్డులు ఐదేళ్ళు వారంటీ అంట కుక్కర్కి. బాగానే ఉంది.
అయినా చూడు నిన్న కూడా అంతే, మనం చూసుకో చూసుకోబట్టి మంచిదయింది.
నేను చూస్తాగా
ఇవాళ బాగానే వచ్చింది. వాళ్ళు చెక్ చేస్తారు వాళ్ళు మన
ఉంటే పూర్తిగా చూడండి. ఇదే ఇది ఎత్తెత్తేసినప్పుడు పగిలిపోతుంది.
పగులుతాయి. అవును, చాలా స్టాక్ వస్తుంది కదా వాళ్ళకి. ఇప్పుడు విజయవాడలో కూడా అంట బాగానే ఉందా?
ఇది బాగానే ఉంది.
భలే ఉందక్క బుజ్జిగా.
ఎంత పొడుగు
మందం అక్క, అసలు ఆ మందం కోసమే కదా.
మాడిపోవు. ఈ మందరి కోసమే ఇండక్షన్ వ్యాలీ. నేను ఆ రోజు అన్నా కదా, ఇండక్షన్ వ్యాలీ కుక్కర్లు ఎంత బాగున్నాయి అమ్మాయి, మనం కొనగలమా అమ్మాయి అన్న.
భలే.
Thanks అమ్మాయి,
ఎందుకక్క Gift, పుట్టినరోజు గిఫ్ట్.
thanks. అంతే.
ఆ రబ్బరు కొంచెం టైట్గా ఉంటుంది, పైన కూడా పట్టుకుంటే పట్టిద్ది.
ఉండు, తొందరపడగాక, చిన్నగా చెప్తా, నాకు తొందరగా రాదు.
బాగుంది,
చూడు, ఇది చూడు,
ఎంత బుజ్జిగా బాగుంది. కానీ మందం ఇచ్చాడు చూడు, ఏం అన్నం కూడా మాడదక్క. అన్నాయికి నీకు మోయినకి సరిపోయిద్ది పో. మీరు తినేది అంతలే.
పైకి పొంగదంట.
చింటు బాబు వచ్చినా కానీ సరిపోయిద్దిలే.
ఐఎస్ఐ మార్క్ దా, ఇది చూపించు. ఇది బ్రాండ్ దా ఇండక్షన్ వ్యాలీ.
అవును,
ఇది నేను అడిగాను, ఎవరు చేశారు? నిజం చెప్పి నీకు రాదు కదా.
కీర్తితో చేపించాను అక్క. ఆ రోజు అడిగావు కదా, సరే ఆ కీర్తి కొంచెం అదేదో కంపెనీ అంట చెయ్యి అంటే, అవి ఎక్కడ ఉండవు మమ్మీ, అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే ఉంటాయి అని చేసింది. ఇంకా అమెజాన్లోనే చేసింది. ఇంకా వారంటీ కార్డులు కూడా జాగ్రత్త.
జాగ్రత్త. Thank you.
<laughs> Thank you.